హాయ్ అండి, నాది మీ సాయిరామ్ రివ్యూస్ అండి. ఈరోజు వచ్చేసి karthikadeepam సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాము. జ్యోత్స్న అయితే కార్తిక్ని అడుగుతూ ఉంటుంది, ఎందుకు బావా నువ్వు అబద్ధం చెప్పేసి ఆ వేలం పాట పాడనీయకుండా చేసావని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఆ వైరాగానికి అమ్ముడైపోయావా, అందుకే వేలం పాట పాడకుండా నువ్వు కావాలని ఇదంతా చేసావు కదా అని చెప్పేసి మీటింగ్ పెట్టినట్టు ఇంట్లో కుటుంబ సభ్యులందరి ముందు కూడా మీటింగ్ పెట్టి కార్తిక్ని అయితే అడుగుతూ ఉంటుంది. దీనికి శివనారాయణ అయితే మధ్యలో వచ్చేసి జ్యోత్స్న నిజంగా వాడు తప్పు చేశాడా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. దానికి వచ్చేసి జ్యోత్స్న ఖచ్చితంగా చెప్తుంది, అవును తాత కార్తిక్ కావాలని చెప్పేసి ఈ విషయంలో వేలంపాటలో వచ్చేసి అడ్డు తగిలిండు, కావాలని చెప్పేసి ట్రాప్ చేస్తున్నారు అని చెప్పేసి కార్తిక్ అయితే జ్యోత్స్నతోనే అంటూ ఉంటాడు. నిన్ను ట్రాప్ చేస్తున్నారు, ఇది కొనాలని చెప్పేసి నువ్వు దానికి ముందు పడుతున్నావు, చాలా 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 ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి కార్తిక్ అయితే చెప్తూ ఉన్నాడు. ఆయన జ్యోత్స్న కూడా వినదు. ఆఖరికి శివనారాయణ అంటాడు, నువ్వు కార్తిక్ తప్పు చేసిండని చెప్పేసి ఇంత ఖచ్చితంగా చెప్తున్నావు కాబట్టి ఏం చేయాలి, నిజంగా తప్పు చేసిండు కదా అని అంటే బయటికి గెంటేయాలని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. దీంతో అందరూ దీప కార్తిక్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఈలోపు శివనారాయణ అయితే హైలైట్గా చెప్తాడండి, ఇక చేసేది ఏం లేదు, అగ్రిమెంట్ తీసుకురాపో వాళ్ళు రాపించుకున్నది అని చెప్పేసి అని అంటారు. దీంతో అగ్రిమెంట్ తీసేసుకొని మీరిద్దరు బయటికి పోండి కార్తిక్ దీపన్ అని చెప్పేసి శివనారాయణ అంటాడు. దీంతో జ్యోత్స్న అయితే తెల్ల ముఖం వేసుకొని చూస్తుంది. అసలు శివనారాయణ ఎందుకు ఇలా అంటుండో ఒక మాట ఏంటి అని అంటే, ఆల్రెడీ శ్రీధర్ వచ్చేసి కార్తిక్ని దీపని బయటకు తీసుకుపోవడానికి 10 కోట్ల చెక్ అయితే ఇస్తాడండి. ఆ 10 కోట్ల చెక్ కూడా తీసుకోకుండా వాళ్ళిద్దరైతే కార్తిక్ అయితే దీప అదే ఇంట్లో ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ అందరికి తెలిసిందే దీప వాళ్ళ కూతురు అని చెప్పేసి. ఈ విషయం ఎవరికి తెలియనియకుండా ఇంకెన్ని రోజులు ఇలా ఉంచుతారో అసలు అర్థం అయితే లేదు. కానీ శివనారాయణ అయితే క్లియర్గా ఉన్నాడు, వీళ్ళిద్దరిని జ్యోత్స్న కింద పనిచేయనీయకుండా ఇట్లా డ్రైవర్గా ఉండనీయడం ఆయనకైతే ఇష్టం లేదు. సో దానివల్ల వాళ్ళిద్దరిని బయటకు పంపించడానికి ఇదే ఛాన్స్ అని చెప్పేసి అగ్రిమెంట్ అయితే తీసుకొని బయటకు పంపించడానికి రెడీగా ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుకు వస్తాను.